అన్నాడు కాబట్టి నేను
మీరు ఏ రిపోర్టర్
యాక్సిడెంట్ అనేటువంటిదే మాట్లాడుకుంటున్నారు.
మహా టీవీ.
కాదు, నేను ఒక చిన్న విషయం, ఎమ్మెల్యే
చెప్పండి.
ఆల్టర్ చేశారా సెక్షను?
గారిని కించపరచాలని కానీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేయడానికి రెండింటి కోసం రాలేదు తమ్ముడు. మేము వాడికి నేను చెప్పేది
ఆ పాప కూడా
ఆ అమ్మాయి పర్సెప్షన్ ఆలోచించాలబ్బా. మనం ఎవరు అయినా ఆ అమ్మాయి హృదయంతో ఆలోచించాలి.
100%, 100%,
ఎమ్మెల్యేకి దండలేయటానికి రాలా, ఎమ్మెల్యేని రాళ్ళు ఏమని చేయటానికి రాలా.
100%, 100%.
మీరు మహా ఛానల్ అయితే మీరు ఆ అమ్మాయి పర్సెప్షన్ ఆలోచించండి. మీరు your జర్నలిస్ట్, ఎమ్మెల్యేకి రిప్రజెంటేటివ్ వద్దు మీరు.
అదే సార్, అదే సార్. అంటే మీరు యాక్సిడెంట్లు అన్నారు కదా, యాక్సిడెంట్ కాదు, ఆల్రెడీ మర్డర్ కేసే కట్టారు.
నో నో నో, కాదు కాదు, నేను చెప్పేదేనండి.
మర్డర్ కేసే కట్టారు.
యాక్సిడెంట్ కేసుగానే ఎఫ్ఐఆర్ వేసారు.
నో నో, యాక్సిడెంట్ కేసు కట్టి ఆల్టర్ చేశారులేండి. ఉండు,
కాదు కాదు, ఇంకోటి ఏంటంటే
పోలీసు వాళ్ళు అంటున్నారు కదా, మర్డర్ కేసు అని
డిఎస్పీ గారు ఆయన ఎవరు? సిఐ గారే, డిఎస్పీ గారు. ఎమ్మెల్యే గారు మాట్లాడేటువంటిది విని ఇక్కడ నేను చూడలేదు కదా, నేను విన్నానని కూడా చెప్పాను. ఆయన మాట్లాడింది, ఆయన మాట్లాడి విని తర్వాత చాలా క్రూరంగా చంపేశాడు అనేటువంటిది కూడా ఆయనే చంపాడని చెప్పాడని కూడా చెప్పాను నేను.
ఆ మాట కూడా అన్నారు.
క్రూరంగా చంపాడని ఫస్ట్ పెట్టింది మేము గ్రూపులో,
కాదండి, మీరు పెట్టేదే కాదు, నేను ఎమ్మెల్యే
ఫస్ట్ పెట్టింది
ఇక్కడ మేము మహా ఛానల్ గురించి రాలేదు తమ్ముడు.
మీరు కాదు సార్,
ఓకే ఓకే ఓకే.
నేను చెప్పేది
అది కాదండి, అది కాదు, మేము అనేది అది కాదు.
కాదు సార్, నేను
మేము మహా
అంటే యాక్సిడెంటల్ కేసు అన్నారు
మేము
మీ ఎమ్మెల్యే మీరు
కాబట్టి
యాక్సిడెంట్లు అనేసరికి దాని క్లారిటీ అని చెప్తున్నాం.
తప్పు మాట్లాడుతున్నారు.
మీకు ఈ
యాక్సిడెంట్ అని కాదు
మర్డర్ కేసు
ఈ ఈ హృదయంతో ఎందుకు ఆలోచించరు? ఈ హృదయంతో ఆలోచించరు తమ్ముడు.
దాంతోనే సార్ మేము ఆలోచిస్తుంది.
ఈ పరిస్థితులు ఇప్పుడే మారవు.
కాదు కృష్ణ, ఒక నిమిషం.
నాగేశ్వరరావు ఎమ్మెల్యే ఈ సామాజికంగా చాలా ఉంది, యుద్ధం చేయాలి దీనికి. నాకు చిన్నప్పటి నుంచి అదే పనే. ఎమ్మెల్యే చేతులు కూడా ఏం లేదబ్బా, ఆయన ఎవరు చెప్పిందో రకంగా నడవాల్సిందే.
తెలుసు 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 సార్.
కాదు, ఇప్పుడు దీన్ని లేనిపోయినటువంటి రాజకీయ కోణం తిప్పదు దీన్ని ఇక్కడ.
సమాజంలో కుల రకమైనటువంటి మార్పులు రావాలంటే యుద్ధం చేయాలి. నువ్వేం చెప్తావో నాకేం అర్థం కాల. మేము
ఇప్పుడు
ఇక
చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళమే.
ఇంకో చిన్న
మీరు
కాదు
విషయం సార్, సార్
చిన్నప్పటి నుంచి మేము మారుస్తాం,
తుఫాను.
చిన్నగా మాట్లాడండి, దాని గురించి అవసరం లేదు.
మార్చేదానికి మా ప్రాణం ఇస్తాం అబ్బా, మార్చేదానికి ప్రయత్నం చేస్తాం
ఒక చిన్న విషయం సార్,
ఒకటి సార్,
ప్రజాస్వామ్యబద్ధంగానే.
ఒక చిన్న విషయం
ఒకటి
ఎమ్మెల్యే
సార్, చెప్పేది వినండి సార్.
మేము
చేతులు కూడా లేదు పాపం ఇది.
అది దాని గురించి మేము ఎమ్మెల్యే గారి
ఉండు,
అమ్మాయి గురించి ఎవరు మాట్లాడటం లేదు సార్,
గురించి మాట్లాడడానికి మేము రాలేదు.
మీరు
ఎందుకు అంతలా
అన్న మాటకి చెప్తున్నాం.
ఆ అమ్మాయి హృదయంతో చెప్పాం మేము, ఆ అమ్మాయి
ఎమ్మెల్యే గారి గురించి
నిజమే సార్, మేము
హృదయంతో
మాట్లాడడానికి మేము రాలేదు
కూడా
చెప్పాం మేము.
ఇక్కడికి.
అమ్మాయి మాతోటి మాట్లాడి మాటలు
చెప్తున్నాం,
ఆ
ఎమ్మెల్యే గారి గురించి సపోర్ట్గా మేము రాలేదు.
అమ్మాయి హృదయంతో చెప్తున్నాం.
అమ్మాయితో ఆ అమ్మాయి
అసలు మీరు
అసలు ఆ కాన్సెప్టే కాదు.
చెప్పేది వినండి సార్, మేము అడిగేది వినండి సార్,
మాట్లాడేదానికి మీరు
చెప్పండి చెప్పండి
యాక్సిడెంట్లు అంటుంటే
మాట్లాడేదానికి అసలు
చెప్పండి
అడిగేది వినండి.
కాదు, మర్డర్ కేసు
చెప్పండి
ఫాస్ట్ గా ఉన్నారు.
కట్టామంటున్నారు పోలీసు వాళ్ళు అని చెప్పేసి అడుగు చెప్తున్నాం
చెప్పండి, నేను చెప్తానండి,
ఇప్పుడు
అంతే కదా.
నేను చెప్తాను.
పోలీస్ వాళ్ళు మర్డర్ కేసే కట్టారు.
ఆల్రెడీ అతన్ని కేసు కట్టి అరెస్ట్ చేశారు.
ఒక్క నిమిషం, మేము చెప్పింది కూడా అనండి, మీరు మాట్లాడదురు.
అరెస్ట్ చేసి
కానీ నేను ఇందాక చెప్పింది యాక్సిడెంట్ సంఘటన అనేటువంటిది ఆయన ఎమ్మెల్యే గారు స్వయంగా మాట్లాడేటప్పుడు విన్నాను నేను అని చెప్పాను.
ఓకే.
తర్వాత ఆయన మాట్లాడేటప్పుడు చాలా క్రూరంగా దుర్మార్గంగా చంపేశారు అనేటువంటిది కూడా ఆయనే చెప్పాడు అనేటువంటిది కూడా చెప్పాను.
ఇంకో విషయం ఏంటంటే సార్,
మీరు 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 దీన్ని మీరు
మేము
తమ్ముడు, నేను చెప్పేది ఒకటే, ఇక్కడ చంపిన దానికి కారణం సమాజానికి తెలవాలి ఫస్ట్,
మేమెవరో రాజకీయం చేయట్లేదు. మీరు మీకు
ఓకే, అది
ఓకే,
కాదు నెంబర్ 1.
ఓకే, అది ఎవరైనా కోరుకునేదే.
దానికి
ఇప్పటి వరకు అదేమీ లేదు.
కుటుంబానికి న్యాయం జరగాలి.
రిలివెంట్ గా ఉండు రిలివెంట్ గా judiciary punishment according to law జరగాలి. రెండే మా డిమాండ్స్. సమాజంలో కులాలు మార్చేది ఇవన్నీ మేము చూసుకుంటాం లేబ్బా.
నిన్న పాప కూడా ఒక నిమిషం
ఇప్పుడు కులాల గురించి అది
కాదమ్మా, నేను చెప్పేది నువ్వు అంటే మీరు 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 ఆ అమ్మాయి దగ్గర ఒకరితో పుచ్చుకుంటే సంతోషం మాకు.
ఒక నిమిషం ఒక నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఆయన ఎమ్మెల్యే, ఆయన ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు ఎలా మారుస్తాడు? మేము మార్చాలి, కష్టపడాలి, ఉద్యమం చేయాలి, ప్రజలను మోటివేట్ చేయాలి.
ఎమ్మెల్యే గురించి టాపిక్ లేదు సార్.
మేము అతనేమి పర్సనల్గా బ్లేమ్ చేయాలి. ఇక్కడ అలాంటి పరిస్థితులు ఉన్నాయి, దానికి అతను చేయగలిగేది ఏం లేదు.
పాప అమ్మాయి నిన్న అమ్మాయి స్వయంగా చెప్పింది, పోలీస్ వారు కూడా బాగా సహకరించారు ఈ కేసు విషయంలో.
వద్దు, దయచేసి మళ్ళీ మీరు డైవర్షన్ వెళ్తుంది.
ఈ కేసు విషయంలో చెప్పింది అమ్మాయి.
లేదు చెప్పారు, నిన్న చెప్పారు.
లేదు లేదు లేదు,
ఈ కేసు
రికార్డింగ్లు
కాదు కాదు
విషయంలో సిఐ గారు,
కూడా ఉన్నాయి కదా, పోలీసు వాళ్ళు మొత్తం
కాదు కాదు.
డిఎస్పి గారు, ఎస్ఐ గారు నాకు బాగా
సహకరించారు మాకు అని చెప్పారు.
సార్ చిన్న విషయం
నేను
సహకరించారు అని చెప్పింది.
ఏంటంటే, ఒక చిన్న విషయం సార్, ఇది ఒకటే
ఒక చిన్న విషయం చెప్పేది అంటారా? ఉండు తమ్ముడు చెప్పేదినమ్మా.
ఒక్క పాయింట్, ఒక్క పాయింట్ నేను చెప్పేది నేను సార్.
తమ్ముడు నేను చెప్పేది ఒక్క నిమిషం ఉండబ్బా, నువ్వు విను.
ఎక్కడ?
నేను 100 క్వశ్చన్లు అడిగి నేను ఆన్సర్ చేస్తా. కాదు, వినండి వినండి వినండి.
ఇప్పుడు పర్సనే పోలీస్ వారు నాకు బాగా సహకరించారు.
ఇక్కడ ఒకటి రెండు కాదా బ్రదర్, నేను చెప్పేది
ఉండండి, ఒక నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం
నీ వెయిట్ ఎక్కడ?
బ్రదర్, నేను చెప్పేది నువ్వు
ఉండండి.
కాదండి, ఈ వకాల్తాలు పుచ్చుకొని మాట్లాడటం అనేటువంటిది
పోలీసుల గురించి ఉండు ఉండు అన్న ఉండు ఉండు పోలీసుల గురించి
వకాల్తా కాదు సార్,
అన్యాయం జరిగిన వాళ్ళ తరపున వకాల్తా పుచ్చుకుందాం అంతే తప్పితే వకాల్తా తప్ప ఆపండి.
ఉండు ఒక్క నిమిషం ఉండు.
వకాల్తాల గురించి ఎవరు మాట్లాడారు సార్?
కాదమ్మా తమ్ముడు, నేను చెప్పేది
వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలి.
న్యాయం చేద్దాం,
కాపు
కాదమ్మా, నేను చెప్పేది
న్యాయం చేద్దామండి.
జేఏసీ తరఫున మీరేమైనా న్యాయం చేస్తారా సార్?
ఇక్కడ ఉండు, చెప్పేది కాదు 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 ఇక్కడ
అది అదే
సార్ కాపు జేఏసీ తరఫున మహిళకి ఏమైనా మనం న్యాయం చేస్తారా?
కాదు,
కాదు, ఒక చిన్న విషయం చెప్తాను వినండి.
అదే కదా ఇప్పుడు దాకా మాట్లాడింది.
మనం ఇప్పుడు ఆర్థిక సహాయం.
ఇక చెప్పేదేనండి, మీరు విన్నారా లేదో,
నో వారం తర్వాత వస్తాం మళ్ళా.
మీరు జర్నలిస్ట్ అమ్మా?
అవును,
Okay, very good.
ఏదో ఒక 1000 5,000 10,000 1,00,000 2 లక్షలు చేతిలో పెట్టుకు వెళ్ళిపోవటం అనేటువంటిది చేయవలసిన పని లేదు. ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగానే ఆ పిల్లలకు కానీ వాళ్ళకి కానీ ఇబ్బంది లేనటువంటి విధంగా ఆ కుటుంబాన్ని కాపు జేఏసీ తరపున రాలేదు.
శాశ్వతమైన ఏర్పాటు మేము చేస్తాం,
మేము కాపు అభిమానికి వచ్చాను, కాపోడికి వచ్చాం. తప్పనిసరిగా ఆ రకమైనటువంటి ఏర్పాట్లు ఆ కుటుంబానికి చేస్తాం.
అది రెండో అంశం.
ఆ కుటుంబం దేహి అని చెప్పేసి అర్థించేటువంటి పరిస్థితి లేదు.
ఒక్క నిమిషం అన్న, ఒక నిమిషం అన్న,
అడగండి
అది ఎప్పుడు వచ్చారు ఆయన?
బాబు.
అడిగారు కదా మీరు, ఎమ్మెల్యే గారు
ఉండు ఎమ్మెల్యే ఉండు, వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి చెప్పండి. ఎమ్మెల్యే ఎన్ని రోజులకు వచ్చారు?
ఆయన వాళ్ళు అడిగారు,
ఇట్రా మహా ఛానల్ అన్నావు, ఇట్రా మహా ఛానల్ అన్నావు, ఇట్రా
వాళ్ళు అడిగారు.
ఒక్క నిమిషం అన్నా, ఒక్క
ఉండే మహా ఛానల్ ఇట్రా చెప్పు.
చెప్పండి
నిమిషం అన్నా,
ఇక్కడికి రండి, ఇక్కడికి రండి, మీరు రండి రండి ప్లీజ్
చెప్పండి చెప్పండి
ఒక్క నిమిషం అన్నా.
రండి.
చెప్పండి
మీరు మీ వంశీ గారికి ఫోన్ చేసి
చెప్పండి సార్.
ఆ కాజ్ ఆఫ్ డెత్ వారం తర్వాత, అంటే ఆ అమ్మాయిని ఇప్పుడున్న స్థితిలో నుంచి నేను మీడియా ముందు డిస్కషన్కి పిలవటం నాకు ఇష్టం లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏది శివాజీ, వాళ్ళ మేనమామ హజరత్, ఈ అబ్బాయి ఏమో వంశీకృష్ణ, ఆ అమ్మాయితో సహా సిద్ధపడ్డారు. నేనే వద్దని చెప్పాను. ఎందుకు వద్దని చెప్పానంటే ఇన్ని ఉండయి అబ్బా, మాకు కావాల్సింది అత్యంత క్రూరంగా చంపటానికి కారణం, కాజ్ ఆఫ్ మర్డర్ సమాజానికి తెలవాలి. ఇది మహా న్యూస్లో మీ వంశీ గారికి చెప్పి డిస్కషన్ పెట్టించు. ఆ అమ్మాయి నేను ఇక్కడ జూమ్లోనో లేకపోతే స్టూడియోకి వచ్చో చెప్తాం. అది మీరు చేయండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఇందాక పాయింట్ మంచి పాయింట్ అది.
మీ ఇంట్లో వాళ్ళు కూడా దాన్ని హర్షిస్తారు. ఇక్కడ కుల కాదమ్మా, కాదు బ్రదర్, నేను చెప్పేది
నేను కూడా చాలా ఆనందపడ్డా, ఎందుకంటే ఆ ఇష్యూ తెలియాలనేది మంచి పాయింట్ వేశారు.
cause of murder,
తెలియాలనేది
సమాజంలో అందరికీ తెలియాలి,
cause of murder ఎందుకు
దానికి హ్యాపీ,
ఒకరు జరగకూడదు,
చంపాడు?
ఇప్పుడు దానికి హ్యాపీ సార్ సార్ సార్
మేము అడిగింది రెండే. మేము ఇక్కడ
జరగకూడదు ఎలాంటిది.
దానికి మీరు చెప్పిన దానికి చాలా హ్యాపీ.
అంతే. ఇక్కడ ఇవాళ రెండోది వాళ్ళకి సంబంధించినటువంటి జీవనం బాధ్యత కదా.
అది ఆ కాజ్ తెలియాలా, పదే పదే మీరు చెరబెట్టబోయారని చెప్పేసి దాదాపు 4 సార్లు చెప్పారు. వాడు చెరబెట్టాలనే ఉద్దేశంతో 4 సార్లు చెప్పారు మీరు 4 టైమ్స్ చెప్పారు ఇందాక.
మా నెత్తిని పెట్టి చూసుకుంటాం జీవితాంతం, మా నెత్తిని పెట్టి చూసుకుంటాం అబ్బా.
అది ఎక్సలెంట్. అది కాజ్ ఆఫ్ మీరు చెప్పిన దానికి ఓకే, దానికి ఓకే.
అంతే మేము వచ్చింది. మాకు ఇక్కడికి వచ్చే వరకు కూడా అన్ని నిజాలు తెలవదు, అంతే చెప్తుంది.
ఆ అమ్మాయిని, ఆ పిల్లల్ని
ఇప్పుడు వరకు తెలవదు కదా. దీని మీద డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్. ఇప్పుడు నిజం, truth is always has in one shade కదా కదా. ఇప్పుడు ఇది కరెంట్ పోలు, దీనికి ఎవరన్నా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుందా? Yes, Transco department current pole. Mixed discussion జరిగింది కదా, చచ్చిపోయింది దానికి కారణం కాజ్ ఆఫ్ మర్డర్.
Knowns the society. First Pawan Kalyan గారికి తెలవాలని, ఎందుకంటే ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు. చనిపోయిన కుటుంబం కూడా ఆయన కులం అనుకోండి, ఫర్ వేరియస్ రీజన్స్ రెండు రకాలుగా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆయనకు ఉంటుంది. ఈ రెండే మా డిమాండ్. సమాజానికి వాడు ఎందుకు చంపాడో నాయుడిని, వాళ్ళ భార్యని చెరబట్టానికి చంపాడా, నిజంగా స్నేహధర్మంగా ఏమైనా గొడవలు చంపారు, నిన్నటిదాకా టీవీలో రకరకాలుగా చర్చించారు కదా, అది కరెక్ట్ కాదు. కాజ్ ఆఫ్ డెత్ సమాజానికి తెలవాలి, దానికి తగ్గ relevant punishment according to law రావాలి. రెండోది, ఆ అమ్మాయిని ఆదుకునే చెప్తే మా నెత్తిని పెట్టుకుని వాళ్ళ కుటుంబాన్ని, ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు, ఆ అమ్మాయి ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరే చూస్తారు. అంటే ఈ రోజు వచ్చి నేను 5 లక్షలు ఇచ్చి 2 లక్షలు ఇచ్చి డైవర్ట్ అయిపోద్ది, మళ్ళీ వారం తర్వాత వస్తాం, వారం అని చెప్పాం కదా, మళ్ళీ వాళ్ళ కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలి, మీలాంటి వాళ్ళు ఎలా సలహాలు తీసుకోవాలి, డెఫినెట్గా we can follow.
Sir ఇప్పుడు.